నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ ట్వంటీ వన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, వర్ణిక చల్లని చేతి స్పర్శ వెచ్చని అతని నుదుటిన తాకగానే చిన్నగా కదిలాడు మహి. వర్ణిక టక్కున చెయ్యి తీసేసింది. మహి మేల్కోకపోవడంతో సార్, మహిత్ సార్ అని మెల్లిగా పిలిచిన ఆమె పిలుపు అతని చెవులకు చేరి నీరసంగా కళ్ళు తెరిచాడు మహి. ఎదురుగా ఉన్న వర్ణికను చూడగానే ఆశ్చర్యంతో అతని కళ్ళలో ఒక మెరుపు. ఒక్క క్షణం తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. మిస్ వర్ణిక, నువ్వేంటిక్కడా అని ఒంట్లో సత్తువలేక కష్టంగా లేవబోతుంటే అతని దగ్గరికి చేరి చొరవగా అతని భుజం చుట్టూ చేయి వేసింది. ఆ చర్యకు పెదాలపై సన్నని చిరునవ్వుతూ ఆమె వైపు చూశాడు మహి. మీకు హెల్త్ బాలేదు కదా సార్, అందుకే వచ్చాను అంటూ మెల్లిగా అతని లేపి బెడ్ రెస్ట్కి ఆనించి కూర్చోబెట్టింది. ఫీవర్ చాలా ఎక్కువగా ఉంది సార్, మార్నింగ్ నుండి ఏం తినలేదట. తినకుండా ఉంటే ఎలా తగ్గుతుంది? ముందు కొన్ని వాటర్ తాగండి అని మహికి బాటిల్ అందించి అతను తాగాక బాటిల్ టేబుల్పై పెట్టి నేను వెళ్ళి తినడానికి తీసుకొస్తాను అని ఫాస్ట్గా కిందకి పరిగెత్తిన తనని చూసి చిన్నగా నవ్వుకొని తల వెనక్కి వాల్చాడు మహి. హాల్లో ఉన్న రాధమ్మ దగ్గరికి నడుస్తూ, అమ్మ సార్ తినడానికి ఏం చేశారు ఇప్పుడు అని అడిగింది. ఇడ్లీ చేశానమ్మా, ప్లేట్లో పెట్టిస్తాను అని చెప్పి నాలుగు ఇడ్లీలు చట్నీ వేసి ఇవ్వగా అవి తీసుకుని గదికొచ్చింది. ఆమె అలికిడికి కళ్ళు తెరిచి సరిగ్గా కూర్చున్నాడు మహి. ప్లేట్ టేబుల్పై పెట్టి మగ్లో వాటర్ తీసుకురాగా హ్యాండ్ వాష్ చేసుకున్న మహికి సార్ ఇడ్లీ తినండి అని ఇవ్వబోయి ఆగి, తినే ఓపికందా, నేను తినిపించిన సార్ అని అడిగింది స్వీట్గా. మహి ఆశ్చర్యంగా చూస్తూ thanks for that, నేను తినగలను అన్నాడు చిన్న స్మైల్తో. ఓకే సార్ అని అతనికి ప్లేట్ అందించి అలాగే నిలబడిన ఆమె వైపు చూస్తూ ఆ చైర్ తీసుకుని కూర్చో అన్నాడు. చిన్నగా తలాడించి చైర్ అతని దగ్గరగా లాక్కుని కూర్చొని అతను తింటూ ఉంటే బ్యూటిఫుల్ ఇంటీరియర్తో క్లాసీగా ఉన్న అతని రూమ్ని అబ్బూరంగా చూస్తూ ఉంది వర్ణిక. మీనా లాంటి పెద్ద కాటుక కళ్ళను అటూ ఇటూ తిప్పుతూ ఇన్నోసెంట్గా చూస్తున్న ఆమెను గమనిస్తూనే తింటూ ఉన్నాడు మహి. రెండు ఇడ్లీలు తినేసి మహి ప్లేట్ పక్కకి పెట్టబోతుంటే, సార్ అవి కూడా తినేయండి, చాలా నీరసంగా ఉన్నారు మీరు, ఓపిక కావాలి కదా అంది. వర్ణిక అంత గోముగా అంటుంటే కాదనలేకపోయాడు మహి. బుద్ధిగా మిగతా రెండు ఇడ్లీలు తినేసి టాబ్లెట్స్ వేసుకున్నాడు. కాసేపు రెస్ట్ తీసుకోండి సార్ అని అతన్ని పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పింది. చొరవగా శ్రద్ధగా తన పట్ల కేర్ తీసుకుంటున్న ఆమె రూపంలో వాణి కనిపించింది మహికి. ఆమె వైపు చిరునవ్వుతో చూస్తూ thank you అన్నాడు. It's my responsibility sir అంది చిన్నగా నవ్వుతూ. మహి ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకోగా.
చైర్లో కూర్చొని ఫోన్కి ఫేస్ అప్పగించేసిన వర్ణిక అరగంట తర్వాత నుదుటిపై చేయి పెట్టి చూసి టెంపరేచర్ ఇంకా తగ్గకపోవడంతో తడిగుడ్డ తీసుకుని బిడియంగా అతని పక్కన బెడ్పై కూర్చుని తటపటాయిస్తూనే అతని చెయ్యి చేతిలోకి తీసుకుని మెల్లిగా వెట్ క్లాత్తో తుడుస్తూ ఉంది. హ్యాండ్స్ ఫేస్ తుడిచేసి నుదుటిన వెట్ క్లాత్ పెట్టి పక్కన చైర్లో కూర్చుని అతన్ని చూస్తూ ఉండగా టేబుల్పై ఉన్న మహి ఫోన్ మోగడంతో టక్కున లేచి సైలెంట్లో పెట్టి స్క్రీన్పై చూసింది. వాణి నెంబర్ చూసి నవ్వుతూ లిఫ్ట్ చేసింది. హలో మహి, ఎలా ఉంది నాన్న ఇప్పుడు? అడిగింది వాణి గాబరాగా. ఆంటీ సార్ పడుకున్నారు అని వర్ణిక గొంతు వినబడగానే వాణి ఆశ్చర్యపోతూ, అమ్మ వర్ణిక నువ్వా? నువ్వు మహి దగ్గరే ఉన్నావా అని అడిగింది నమ్మలేనట్లుగా. ఆ అవునా ఆంటీ, ఇందాకే వచ్చాను, తిని టాబ్లెట్స్ వేసుకుని ఇప్పుడే పడుకున్నారు అంది. వాణి పెదవులపై నిశ్చింతమైన నవ్వు విరిసింది. వాడు ఎలా ఉన్నాడో ఏమో అని చాలా టెన్షన్ పడ్డాను. నువ్వు పక్కనున్నావుగా, సగం బెంగ తీరింది నాకు. Thanks అమ్మా, వాడిని దగ్గరుండి చూసుకుంటున్నందుకు. నేను మళ్ళీ కాల్ చేస్తాను, మహి జాగ్రత్త అంది. సరే ఆంటీ, మీరు వరి అవ్వకండి, నేను చూసుకుంటాను. అలాగే అమ్మా, బాయ్ అని వాణి ఫోన్ పెట్టేయగా ఫోన్ టేబుల్పై పెట్టేసి మహి వైపు చూసింది వర్ణిక. అబ్బాయిలంటేనే ఆమెడు దూరంలో ఉండే తను తనంతట తానుగా మహికి అంత దగ్గరగా ఉండడం కొత్తగా అనిపిస్తుంది వర్ణికకు. హాయిగా నిద్రపోతున్న మహిని గడ్డం కింద చెయ్యి ఆనించుకుని పెదవులపై సన్నని చిరునవ్వుతో రెప్పవేయకుండా చూస్తూ ఉన్న తను కాసేపటికి నిద్ర ఆవహించడంతో అప్రయత్నంగానే బెడ్పై తల ఆనించి పడుకుంది. చాలాసేపటికి జ్వరం తగ్గుముఖం పట్టి మేల్కో వచ్చి మత్తుగా కళ్ళు తెరిచిన మహి వర్ణిక కోసం వెతకగా అతని మొహానికి కొంచెం కిందకి బెడ్పై తల పెట్టుకుని పడుకుని కనిపించింది. చిన్నగా నవ్వుకుని నుదుటిపై ఉన్న క్లాత్ పక్కన పెట్టి ఆమె వైపుకు తిరిగి ఆమెని చూస్తున్న మహి గాలికి ఆమె మొహంపైకి పడుతున్న ముంగురులను గమనించి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు చేతితో మెల్లగా చెవి వెనక్కి నెట్టాడు. అతని స్పర్శకి వర్ణిక చిన్నగా కదలడంతో ట్రాన్స్లో నుండి బయటకొచ్చి చెయ్యి వెనక్కి తీసుకుని లేచి బెడ్కి ఆనుకుని కూర్చున్నాడు. అంతలోనే ఏదో అనుమానం వచ్చి టక్కున తల తిప్పి వాల్ క్లాక్ వైపు చూశాడు. టైం అప్పుడే ఎయిట్ థర్టీ అయిందా అనుకుంటూ వర్ణిక అని ఆమె భుజంపై తట్టి పిలవగా కళ్ళు తెరిచిన వర్ణిక అతన్ని చూసి తనని తాను చూసుకుని ఉలిక్కిపడి లేచి చైర్లో సరిగ్గా కూర్చుంది. సారీ సార్, నిద్ర పట్టేసింది, మీకిప్పుడు ఎలా ఉంది అని అడిగింది ఆదుర్దాగా. ఫీలింగ్ బెటర్ అన్నాడు చిన్నగా స్మైల్ ఇస్తూ. Thank God అని నిశ్చింతగా ఊపిరి పీల్చుకుని నేను వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తాను సార్ అని వెళ్ళబోయిన ఆమె వర్ణిక మహి పిలుపుకి వెనక్కి తిరిగి చూసింది. టైం ఎయిట్ ఫార్టీ అవుతుంది, నువ్వు హాస్టల్కి వెళ్ళు, డిన్నర్ రాధమ్మ చూసుకుంటుంది అని చెప్పాడు. మిమ్మల్ని ఇలా వదిలేసి ఎలా వెళ్ళగలను సార్ అంటున్న ఆమెను చిరునవ్వుతో చూస్తూ నేను బానే ఉన్నాను, ఫీవర్ ఆల్మోస్ట్ తగ్గింది, I can manage అన్నాడు.
సరే సార్ వెళ్తాను, కానీ మీరు డిన్నర్ చేసి టాబ్లెట్స్ వేసుకున్నాక వెళ్తాను అంది. మహి కొన్ని క్షణాల మౌనం తర్వాత సరే అనడంతో చిన్నగా నవ్వి నేను వెళ్ళి ఫాస్ట్గా చపాతీ కర్రీ ప్రిపేర్ చేస్తాను అని కిందకి పరిగెత్తింది. రాధమ్మ హెల్ప్తో ఫాస్ట్గా చపాతీ పాలక్ పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేసి పైకి తీసుకొచ్చేసరికి అప్పుడే ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ వేసుకుంటున్నాడు మహి. ఎంత ఫాస్ట్గా రూమ్లోకి అడుగుపెట్టిందో అంతే ఫాస్ట్గా వెనక్కి తిరిగి డోర్ దగ్గరగా వేసి తల కొట్టుకుంది వర్ణిక. మిర్రర్లో నుండి తను రావడం వెళ్ళడం గమనించిన మహి తనలో తానే నవ్వుకుంటూ డ్రెస్ వేసుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేయడంతో మెల్లిగా లోపలికొచ్చిన తను మహి చేతులు కట్టుకుని తనని చిరు దరహాసంతో చూస్తుంటే సిగ్గుతో ఆమె బుగ్గలు ఎరుపెక్కగా టక్కున తల దించేసి లోపలికి అడుగులు వేయగా తన వెనకాల వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు మహి. అతనికి ప్లేట్ అందించి తను చైర్లో కూర్చోబోతుంటే నీ ప్లేట్ ఎక్కడా అని అడిగాడు మహి. నా ప్లేట్ ఎక్కడిది సార్ అంటూ అతనేమన్నాడో బల్బ్ వెలిగి నేను హాస్టల్కి వెళ్ళి చేస్తాను సార్ అంది. టైం ఆల్రెడీ నైన్ థర్టీ అవుతుంది, నువ్వు వెళ్ళేసరికి ఫుడ్ అయిపోతుంది అంటూ ఫోన్ తీసుకుని రాధమ్మకు ఫోన్ చేసి వర్ణికకు ఫుడ్ తీసుకురమ్మని చెప్పడంతో నిమిషాల్లో భోజనం ప్లేట్తో ప్రత్యక్షమైంది రాధమ్మ. తీసుకోండమ్మా అని వర్ణిక చేతికి అందివ్వగా మొహమాటంగానే అందుకుంది వర్ణిక. ఇంకా ఏమైనా కావాలా బాబు రాధమ్మ అడగడంతో తిన్నాక నాకు మిల్క్, తనకి జ్యూస్ ఇవ్వు అన్నాడు. అలాగే బాబు అని రాధమ్మ వెళ్ళిపోగా వర్ణికను తినమని చెప్పి చపాతి ముక్క తుంచి కర్రీలో అద్ది నోట్లో పెట్టుకున్న మహి నాలుకకి కొత్తగా తగిలిన టేస్ట్కి కర్రీ నువ్వు చేశావా అని అడిగాడు. హా సార్, బాలేదా అని అడిగింది టెన్షన్గా. చాలా బాగుంది, స్పైసీగా టేస్టీగా ఉంది, చాలా బాగా చేసావు అన్నాడు మెచ్చుకోలుగా. Thank you sir అని చిన్నగా నవ్వి తను తింటూ ఉంది. తినేసి మహి టాబ్లెట్స్ వేసుకునేసరికి పాలు జ్యూస్ తీసుకొచ్చింది రాధమ్మ. అవి తాగేశాక ఇక రెస్ట్ తీసుకోండి సార్, జాగ్రత్త రాధమ్మ, మధ్య మధ్యలో వచ్చి చూస్తూ ఉండు, ఫీవర్ ఎక్కువైతే డాక్టర్కి ఫోన్ చేయి అని వర్ణిక చెప్తూ ఉంటే తనని నవ్వుతూ చూస్తున్నాడు మహి. అలాగే అమ్మా, నేను చూసుకుంటాను అని చెప్పి రాధమ్మ కిందకి వెళ్ళగా వెళ్ళొస్తాను సార్ అంది వర్ణిక. పద కారిచ్చి పంపిస్తాను అని మహి తనతో పాటు నడుస్తుంటే నేను క్యాబ్లో వెళ్తాను సార్ అంటున్న వర్ణిక మహి ఇచ్చిన లుక్కి అలాగే సార్ అని బుద్ధిగా తలాడించింది. శంకర్ మేడంని హాస్టల్ దగ్గర డ్రాప్ చేసిరా, వర్ణిక ఎక్కు అనడంతో ఎక్కి కూర్చున్న తన వైపు చూస్తూ వెళ్ళాక కాల్ చేయి అని చెప్పాడు. అలాగే సార్, మీ హెల్త్ జాగ్రత్త, good night. Good night. Shankar car start చేయగా మహి వైపు డల్గా చూస్తూ వెళ్తున్న ఆమె వైపే చూస్తున్న మహి ఎదురుగా కార్ ఆగడంతో ఈ లోకంలోకొచ్చి తల తిప్పి చూశాడు. ఎదురుగా అభి.
వెలిగిపోయిన మోహంతో కారు దిగిన అభిని ఆప్యాయంగా హత్తుకుని పలకరించాడు. హెల్త్ ఎలా ఉంది? ఫీవర్ తగ్గిందా? అడిగాడు అభి మహితో పాటు లోపలికి నడుస్తూ. ఆల్మోస్ట్ తగ్గిపోయింది అభి అన్నాడు చిరునవ్వుతూ. ఇందాక కారులో వెళ్తుందెవరు అని అడిగాడు అభి. తను తను నా పిఏ వర్ణిక. నాకు ఫీవర్ వచ్చిందని తెలిసి వచ్చింది. ఫీవర్ తగ్గి కొంచెమైనా యాక్టివ్ అయ్యానంటే తన వల్లే. మహి మాటలకు అభి కళ్ళు విప్పార్చి ఆశ్చర్యంగా చూస్తూ, ఒక అమ్మాయి నీకోసం వచ్చిందా? ఇప్పటి వరకు నిన్ను దగ్గరుండి చూసుకుందా? తను ఓన్లీ పిఏనా లేదంటే గర్ల్ ఫ్రెండా అని అభి చిలిపిగా నవ్వుతూ అంటుంటే మహి నవ్వుతూ అభి భుజంపై చిన్నగా ఒకటిచ్చి ఓన్లీ పిఏనే అన్నాడు. అలాగా, నీ ఫేస్ చూస్తుంటే అలా అనిపించట్లేదే, చూద్దాం అని అభి ముసిముసిగా నవ్వుకుంటూ సోఫాలో కూర్చున్నాడు. ఫీవర్ తగ్గినట్టేనా? హాస్పిటల్కి వెళ్దామా? అభి మాటలకు ఇప్పుడైతే పర్లేదు అభి, ఫీవర్ మళ్ళీ వస్తే వెళ్ళాలి అన్నాడు అభికి వాటర్ అందిస్తూ. వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టి, కొంచెం తగ్గింది కదా అని రేపే డ్యూటీ ఎక్కేయకు, ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకో, అప్పుడే మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ యాక్టివ్గా అవుతావు అన్నాడు అభి. అలాగే అన్నాడు మహి అభి పక్కన కూర్చుంటూ. రాధమ్మ ఇచ్చిన జ్యూస్ తాగి కాసేపు ఇంట్లో విషయాలు, బిజినెస్ విషయాలు మాట్లాడుకున్నారు. ఇక వెళ్ళి రెస్ట్ తీసుకో, నైట్ మళ్ళీ ఫీవర్ వస్తే గివ్ మీ కాల్ అంటూ సోఫాల నుండి లేచాడు అభి. అలాగే అభి, thanks అన్నాడు మహి హ్యాపీగా. టేక్ కేర్, బాయ్ అని మహికి స్వీట్ హగ్ ఇచ్చి అభి వెళ్ళిపోగా అతను వెళ్ళే వరకు చూసి లోపలికి వెళ్ళి బెడ్పై వాలిపోయిన మహి తన కోసం వచ్చిన వర్ణిక అభిలను తలుచుకుని హ్యాపీగా ఫీల్ అవుతూ ప్రశాంతంగా నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారుతూ ఉండగా ఫోన్ రింగ్ అవ్వడంతో మత్తుగా లేచి ఫోన్ తీసి చూశాడు మహి. స్క్రీన్పై వర్ణిక పేరు చూసి నవ్వుతూ లిఫ్ట్ చేశాడు. హలో సార్, హెల్త్ ఎలా ఉంది? ఫీవర్ తగ్గిందా అని అడిగింది గాబరాగా. హా, ఫీవర్ తగ్గింది, కొంచెం నీరసంగా ఉంది అంతే. ఓకే సార్, ఈరోజు ఆఫీస్కి రాకండి, రెస్ట్ తీసుకోండి, టైంకి తిని టాబ్లెట్స్ వేసుకోండి అంది. అలాగే అని మహి నవ్వుతూ చెప్పగా bye sir, take care, thanks, bye అని మహి ఫోన్ పెట్టేసి హ్యాపీగా పడుకున్నాడు. మార్నింగ్ కృతి ఆది ఫ్లాట్ లోపలికి వస్తూ హాయ్ సార్ అంటూ వర్క్ చేసుకుంటున్న ఉదయ్ పక్కన కూర్చుంది. హాయ్ కృతి, ఉదయ్ నవ్వుతూ చెప్పి వర్క్ చేసుకుంటున్నాడు. సార్ మీ ఫ్రెండ్ ఎక్కడా అని చుట్టూ చూస్తుండగానే ఇక్కడ అంటూ కిచెన్లో నుండి వచ్చాడు ఆది. హాయ్ సార్ అంటూ అతని చేతిలో ఉన్న బీన్స్ నైఫ్ చాపింగ్ ప్యాడ్ చూసి నేను కట్ చేస్తానట్టు ఇవ్వండి అని లేచి చొరవగా తీసుకోబోతుంటే ఏం అవసరం లేదు అని వెనక్కి లాక్కున్నాడు ఆది. నేనున్నాక మిమ్మల్ని చేయనిస్తానా, నేను ఖాళీగానే ఉన్నాను కదా ఇవ్వండి అని అతని చేతిలో నుండి లాక్కుని కింద కూర్చుంది. ఉఫ్ అనుకుని వెళ్ళి బెడ్పై కూర్చున్నాడు ఆది.
ఎప్పుడు మొహం ఉమ్మని ముడుచుకోకపోతే కొంచెం నవ్వొచ్చు కదా సార్, మీతో పాటు మా మూడ్ కూడా బాగుంటుంది అంది బీన్స్ కట్ చేస్తూ. నీ డొక్కు ఫేస్ చూస్తే నాకు నవ్వు రావట్లేదు ఆది మాటలకు కృతి చురుగ్గా లుక్కిచ్చి, నాది డొక్కు ఫేసా? నా ఫేస్ కాదు డొక్కు, నా ఫేస్ను చూసి మీ కళ్ళు డొక్కు అంది ఉక్రోషంగా. అవును, నిన్ను చూసి చూసి నా కళ్ళు అలా మారిపోయాయి అని తల తిప్పుకున్న అతన్ని గుర్రుగా కొన్ని క్షణాలు చూసి చూపు మరల్చుకుని తన పనిలో పడిపోయింది కృతి. ఉదయ్ వర్క్ చేసుకుంటూనే ఈ టామ్ అండ్ జెర్రీల ఫైట్ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఆది తల తిప్పి బాసట వేసుకుని కూర్చొని శ్రద్ధగా కట్ చేస్తున్న కృతి వైపు తీక్షణంగా చూస్తూ, అవును కోతి, మీ ఇంట్లో అందరూ జాబ్ చేస్తున్నారు కదా, నువ్వెందుకు ఏం చేయకుండా ఖాళీగా ఉంటున్నావు? ఎంఎస్ ఇంట్రెస్ట్ ఉంది అన్నావు, అదైనా చేయొచ్చు కదా అని అడిగాడు. కృతి తలెత్తి అతని కళ్ళలోకి అనుమానంగా చూస్తూ, నేను ఖాళీగా ఉంటున్నాను చెప్తున్నారా లేదా మీకు డిస్టర్బెన్స్ ఉండొద్దని చెప్తున్నారా అని అడిగింది సందేహంగా. నువ్వు చదివిన దానికి ఏదో ఒక ప్రతిఫలం ఉండాలి కదా, అందుకు చెప్తున్నాను. ఎందుకు వెళ్ళట్లేదు? బ్యాక్లాగ్స్ ఉన్నాయా లేదా బ్యాక్ బెంచ్ స్టూడెంట్వా అని అడిగాడు. బ్యాక్ బెంచ్ ఏం కాదు, ఐఐటి ఎయిటీ నైన్ పర్సెంట్. ఈ ఇయర్లో యూకేలో మంచి యూనివర్సిటీలో ఎంఎస్ అడ్మిషన్ వచ్చింది, వీసా కూడా అప్రూవ్ అయింది. ఉదయ్ ఆశ్చర్యంగా చూస్తూ, నిజమా కృతి, మరెందుకు వెళ్ళలేదు అని అడిగాడు. ఆ మాటకి సమాధానం చెప్పకుండా మౌనంగా ఆది వైపు చూస్తుంది. ఎందుకు వెళ్ళలేదు అంటే నా వైపు చూస్తావేంటి అని అడిగాడు ఆది. ఉదయ్ ఏదో అర్థమైనట్టుగా చూస్తూ, వాడి కోసం వెళ్ళలేదా అని అడిగాడు. ఆది నిజమా అన్నట్టుగా కనుబొమ్మలు ముడివేసి అతన్ని చూస్తున్న ఆమె మొహంలోకే చూస్తుంటే ఉదయ్ వైపు చూసి అవును సార్ అంది మెల్లిగా. ఆది విస్తుపోయి నమ్మలేనట్లుగా చూస్తున్నాడు. ఫోర్ మంత్స్ బ్యాకే అడ్మిషన్ వీసా కన్ఫర్మ్ అయ్యాయి. మిమ్మల్ని మీట్ అవ్వకుండా ఉండుంటే వెళ్ళేదాన్ని. ఆయన గురించి తెలిసాక వెళ్ళాలి అనుకోలేదు. ఎంఎస్ ఏముంది సార్, ఇప్పుడు కాకపోతే తర్వాతైనా చేయొచ్చు, చేయకపోయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు అని ఆది వైపు చూస్తూ, కానీ నా ప్రేమ విషయంలో ఆ దేవుడు నాకు ఒక వరంలా సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు. ఆ ఛాన్స్ నేను వదులుకోవాలి అనుకోలేదు. నా ప్రేమ కన్నా నాకు కెరీర్ ముఖ్యం కాదు, అందుకే వెళ్ళలేదు అని ఉదయ్ వైపు తల తిప్పి, అప్పటికే అన్నయ్య ఎంఎస్ అడ్మిషన్ కోసం వీసా కోసం చాలా మనీ స్పెండ్ చేశారు, టైం స్పెండ్ చేశారు. అప్పటిదాకా వెళ్తా అని పట్టుబట్టి అన్నీ ఓకే అయ్యాక వెళ్ళను అని చెప్పేసరికి ఇంట్లో చాలా పెద్ద క్లాస్ తీసుకున్నారు. అప్పుడు ఏం మాట్లాడే పొజిషన్లో లేక సైలెంట్ అయిపోయా. కోపం వచ్చి నీ లైఫ్ నీ ఇష్టం, ఏమైనా చేసుకో అని నన్ను వదిలేశారు. కృతి చెప్తుంటే ఆది నోటమాట రాక బ్లాంక్గా చూస్తుంటే ఉదయ్ హ్యాపీగా నవ్వుతూ ఆది మెడ చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. తనకి నీకన్నా ఏది ఎక్కువ కాదురా, కాస్త మనసు పెట్టి తన మనసును అర్థం చేసుకోవడానికి ప్రయత్నించరా అని ఉదయ్ అంటుంటే ఆది మౌనంగా కృతి వైపే చూస్తుండగా అతన్ని ప్రేమగా చూస్తున్న ఆమె కళ్ళతో అతని కళ్ళు కలిశాయి. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఈ విషయం విన్నాక ఆదిలో కొంతైనా మార్పొస్తుందా? కృతిపై ప్రేమ చిగురిస్తుందా?
మహి వర్ణికల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు ఉండబోతున్నాయి? వర్ష విశ్వల లైఫ్లో ఏం జరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.